అప్పుడప్పుడే ఎండ కొడుతుంది, అప్పుడప్పుడే వర్షం పడుతూనే ఉంటుంది. అంత మంచు.
ఇది ట్వెల్వ్ సీటరే. వాడు ఏం చేసింది ఎరికేనా? సీట్ల పదమూడు ఉన్నది, తక్కువ ఉన్నది.
మేము హరిద్వార్లో చూసినాం బాబు గారు, పదమూడు సీట్లకు చూసినాం.
తగ్గింది.
ఓకే ఓకే,
కంఫర్ట్ లేదు. సీటా కంఫర్ట్ బాగుంటాడు.
మీరు ఎక్కడ ఆపరు చూడండి, ఎక్కడ ఆపరు. మళ్ళీ ఇక్కడ ముందే వచ్చి రెడీగా ఉంటారు ఎక్కడైనా అంతే.
దగ్గర తప్ప ఏం అవపడతలే లేదు. వర్షం పడట్లేదు కానీ అంత పొగ మంచిగా పడుతుంది ఇక అన్నయ్య సూచన. ఏం అవపడుతుంది దగ్గర నుంచి చూస్తే తప్ప దూరం ఏం అవపడుతుంది.
ఒక ఒక కర్రీ, ఒక పప్పు.
శివకోరి కేవ్కు వెళ్తున్నాము. శివకోరి కేవ్కు వెళ్ళడానికి మూడున్నర కిలోమీటర్లు నడవాలి, లేదంటే చేత కాకపోతే ఇట్లా గుర్రాల మీద అయినా వెళ్ళవచ్చు. ఇక్కడికి కూడా త్వరగా ఐదు గంటలకే రిటర్న్ అవ్వాలి ఇక్కడ నుంచి, కాబట్టి త్వరగా ఇప్పుడు మూడు అవుతుంది, రెండు గంటల మేము పోయి రాలేం కాబట్టి కొంతమంది ఇట్లా చేతగాని వాళ్ళు గుర్రాల మీద కూడా పోవచ్చు. ఒక్కో గుర్రానికి ఐదు వందలు ఉంటుంది పోను రాను. ఇక మనకు ఇక్కడ ఒక్కొక్కసారి ఇంకొక బయట వాళ్ళకు వంద రెండు వందలు ఎక్కువ వేయాల్సి కూడా వస్తుంది. శివకోలి కేవ్ ఇప్పుడు చుట్టూ ఎత్తైన గుట్టలు ఉంటాయి కాబట్టి మనము ఇక్కడ ఐదు గంటలకే పొద్దు ఊపుతుంది కాబట్టి ఐదు గంటలు దాటితే ఇక్కడ నుంచి మనం వెళ్ళనీయరు. ఇక్కడ డోలీలో కూడా వెళ్ళవచ్చు ఇట్లా.
మామయ్య ఆఫ్ చేసు, Of చేసు.
Thank you. ఇక్కడ గుహలోకి పోవటం చాలా సాహసోపేతమైన, ఎందుకంటే చాలా ఇరుకుగా ఉంటుంది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళు పోవాలంటే మాత్రం చాలా ఇబ్బంది జరుగుతుంది గుహలోకి వెళ్ళడానికి. మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది, కాకపోతే నడవలేని వాళ్ళు గుర్రాల మీద వెళ్ళొచ్చు.
ఇక్కడ రసీదు రాసుకొని పోవాలి. మనకు సెక్యూరిటీగా ఒకటే ఛార్జ్ ఉంటుంది. సెక్యూరిటీగా మనకు గుర్రాలు వాళ్ళు మన ఆగం చేస్తారనుకుంటా గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళే నిర్ణయిస్తారు. కాకపోతే వీళ్ళ డిమాండ్ని బట్టి వీళ్ళు మంది బాగున్నప్పుడు ఒక రెండు వందలు ఎక్కువ అడుగుతారు. వాటరు ఈ విధంగా ప్రవహిస్తూనే ఉంటుంది. ఇక రెడ్ సంచులలో శివునికి సంబంధించినటువంటి ఊది బస్తీలు, ఒక ఎర్రటి రిబ్బన్ లాంటిది, తర్వాత బొంగు బెల్లాలు ప్రసాదం ఉంటుంది. యాభై రూపాయలకి ఇస్తారు, తీసుకోవచ్చు. ఇక్కడ శివునికి చూపెట్టి మళ్ళీ మన మనకి ఇచ్చేస్తారు. నీరు ఈ విధంగా ఎప్పటికీ ప్రవహిస్తూనే ఉంటుంది, గుట్టల మీదకి వెళ్ళి కిందికి వస్తూనే ఉంటుంది వాటర్. ఇక్కడ గొర్రెల బొచ్చు చాలా పెద్దగా ఉంటుంది, చలికి తట్టుకోవాలి కాబట్టి ఇలా పెద్దగా ఉంటుంది అన్నట్టు జుట్టు ఎట్లా ఉండదు. ఇదే మనకు ఉన్ని దుస్తులకు అట్లా చలికోట్ల గట్లా మళ్ళీ ఈ బొచ్చు అంతా కత్తిరించి మనకి ఇస్తారు. చాలా పెద్దగా ఉంటుంది జుట్టు, బొచ్చు అంటారు ఇది. ఈ గుట్టల మీదకి వెళ్ళి ప్రవాహాలు ఎప్పటికీ వస్తూనే ఉంటాయి వాటర్. వర్షం వస్తూనే ఉంటుంది, ఎండ కొడుతూనే ఉంటుంది, మబ్బులు వస్తూనే ఉంటాయి, ఆరుతూనే ఉంటుంది, మళ్ళీ వర్షం పడుతూనే ఉంటుంది. దానికి చాలా సాహస సమంతమైనటువంటి ప్రయాణమే ఇది. ఆ గుట్టల దేవుని దగ్గర దర్శనానికి పోతున్నప్పుడు చాలా ఇరుకుగా ఉంటుంది అన్నట్టు. నాకైతే అతి కష్టమైంది, ఎందుకు వచ్చిన వీళ్ళకు అని భయం అనిపించింది బాగా. కానీ అందరూ వెళ్తుంటారు కదా, మనం కూడా వెళ్ళొచ్చు కావచ్చు అనుకునే ధైర్యంతోనే వెళ్ళాను. కానీ చాలా ఇరుకుగా ఉంటుంది అన్నట్టు. కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే వాళ్ళు అట్లా పోలేరు, ఇక వాళ్ళకి డైరెక్ట్ బయట నుంచే దర్శనం చూపెడతారు. ఇక్కడ గుర్రాల కాడ బుక్ చేసుకోవాలి, ఇది వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు టేక్ చేస్తారు. మనకు వీళ్ళు మోసం గిట్లా చేస్తారని భయపడాల్సిన పని లేదు, అంతా సెక్యూరిటీ ఉంటుంది, గార్డ్స్ ఉంటారు. ఇట్లా మాకు ఒక ఖమ్మం పోలీస్ అయిన మనకు జవాన్ కూడా కలిసిండు. ఫోటో తీసుకుందామంటే వద్దు జీ అట్లా తీసుకోవద్దు అని అన్నాడు. చాలా సంతోషం, హ్యాపీ అనిపించింది మాకు. వాటికి దాన తినిపిస్తున్నారు. ఓహో, ఎక్కడి నుంచి అండి ప్రయాణం? కులాస జరిగిందా? Right right okay. Vaishno Devi ఆలయం చూసిన తర్వాత శివకోటికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇటు వచ్చినప్పుడు శివకోటి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ మనకు దారిలో నవదుర్గ మాతాజీ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ గుహలోకి వెళ్ళాల్సి ఉంటుంది. గుహలోకి వెళ్ళి చూడాల్సి ఉంటుంది. ఈ అమ్మవారి గుడి కూడా చాలా ప్రాముఖ్యమైనది. శివకోటి లాగానే ఇక్కడ కూడా శివకోటిలో గుహ పెద్దగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ గుహ కొంచెం చిన్న, కొద్ది దూరమే వెళ్ళాల్సి ఉంటుంది. గుట్టల మీదకి వెళ్ళి ఎప్పుడు నీరు ఇలా ప్రవహిస్తూనే ఉంటుంది. శ్రీ నవదుర్గ జలహరి మాత ట్రస్ట్ పొంగల్. ఇక్కడే నవదుర్గ టెంపుల్ చాలా ప్రాశస్త్యం గలది అమ్మవారు. ఓం దుర్గాదేవి అయి నమః.